మిరప రైతు కంట కన్నీరు అంటూ ఆంధ్రజ్యోతి వైఎస్ఆర్ జిల్లాలో సంబంధించి ఒక వార్త వచ్చింది. వార్త అంటే చూద్దాం. వైరస్ తెగుళ్లతో తగ్గిన దిగుబడి. మైలవరం, జనవరి పద్దెనిమిది, ఆంధ్రజ్యోతి. ఆరుగాలం కష్టపడి పండించిన మిరప పంట ఈ ఏడాది రైతుకు కన్నీటిని మిగిల్చింది. వాతావరణంలో మార్పులు, వైరస్ తెగుళ్ళు, చీడపీడల బెడద, మార్కెట్లో ధరలు తగ్గుదల వంటివి మిరప రైతును తీవ్ర నిరాశకు గురిచేశాయి. సాగు చేసిన మిరప పంటకు అప్పులకు వెనకాడకుండా ముందుకు సాగి తీవ్ర నష్టాలతో మునిగామని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది వర్షాధారం బోరుబావుల కింద తేజ నంబర్ ఫైవ్ రకాన్ని ఎక్కువగా సాగు చేశారు. గతేడాది ఆగస్టు నుంచి మిరప పంట సాగు చేశారు. మిరప నారు నాటినప్పటి నుంచి సేద్యాలు, ఎరువులు, మందులు పిచికారీ చేస్తూ పంటను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. అయితే వాతావరణ మార్పులతో వైరస్ సోకడం, తెగులు, నల్లి, కాయకుళ్ళు పంటలపై తీవ్ర ప్రభావం చూపింది. కాయ దశలో వాతావరణ మార్పుతో కాయపై మచ్చ ఏర్పడింది. దీంతో కాయ నాణ్యత దెబ్బతిని తాలుకాయ ఎక్కువైంది. పంట కోతకు సమానంగా కల్లాల్లో కాయల గ్రేడింగ్కు ఖర్చు అవుతుంది అని మిరప రైతులు అంటున్నారు. అంటే మిరపకాయలు కోయటానికి ఎంత ఖర్చు అయిద్దో కళ్ళంలో తాలుకాయలు ఏరటానికి కూడా అంతే ఖర్చు అవుతుందని చెప్పి అంటున్నారు. సాధారణంగా తాలుకాయలు ఏరటానికి ఏదో ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని కళ్ళంలో ఉంటారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి తాలుకాయలు ఏరేదానికి సంబంధించి ఫోటో కూడా వేశారు. దాదాపు ఒక ఇరవై మంది ఈ ఫోటోలోనే ఉన్నారు. అది పరిస్థితి. ఈ ఏడాది మిరప పంటలో తేజ రకం ఎకరాకు పది నుంచి పదమూడు క్వింటాళ్ళు, నంబర్ ఐదు కూడా పది నుంచి పదకొండు పదమూడు క్వింటాళ్ళ వరకే దిగుబడి వస్తుందని రైతులు అంచనా వేస్తూ ఉన్నారు. పెట్టుబడి ఎక్కువ కావడంతో ఎకరా మిరప పంట సాగుకు లక్ష నుంచి లక్షన్నర వరకు పెట్టుబడి అవుతుంది. మిరప పంట మంచి దిగుబడి, గిట్టుబాటు ధర లభిస్తే లాభాలు వస్తాయి. అయితే ప్రస్తుత మార్కెట్ ధరలు రైతును కోలుకోలేని దెబ్బతీశాయి. గత సంవత్సరం పంట దిగుబడి వచ్చే సమయానికి ధరలు అమాంతంగా పడిపోవడంతో ఎక్కువ మంది రైతులు మిరపకాయలను ఏసీ గోదాముల్లో ఉంచారు. మంచి ధర వస్తే అమ్మాలని రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా రోజు రోజుకు ధరలు మరింత దిగజారాయి. రెండేళ్ల క్రితం వరకు తేజ రకానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ధర పలికింది. ప్రస్తుతం సగం ధర కూడా అందులో ఉండటం లేదు. ఈ ధరలకు పంట నమ్మితే పెట్టుబడి ఖర్చులు కూడా రావని మిరప పంట గిట్టుబాటు ధర లభించేలా చూడాలని రైతులు కోరుతూ ఉన్నారు ప్రభుత్వాన్ని.
తెగుళ్లతో మిరపకు దెబ్బ అంటున్నాడు వెంకటేశు రైతు. మిరప పంటతో వైరస్, వాతావరణ మార్పులతో తెగుళ్లతో తీవ్ర నష్టం వాటిల్లింది. తాలుకాయలు పెరగడంతో గ్రేడింగ్ చేసేటప్పుడు ఎక్కువగా తెల్లకాయలు వస్తున్నాయి. ఖర్చులు ఎక్కువై దిగుబడి అంతంత మాత్రంగా ఉండటంతో ఇబ్బంది పడాల్సి వస్తుందని వెంకటేష్ అన్నారు. ధర పతనం అంటున్నాడు జయరాం. రెండేళ్ల క్రితం ఉన్న ధరలు ఇప్పటి ధరలకు చాలా తేడా ఉంది. రోజు రోజుకు ధరలు పతనం అవుతూ ఉన్నాయి. దీంతో ఆశించిన ఆదాయం వస్తుందో రాదో అని జయరాం ఆందోళన వ్యక్తం చేశారు.